ఆరుట్ల రామచంద్రారెడ్డి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రముఖుడు ఆరుట్ల రామచంద్రారెడ్డి ఉద్యమానికి ఊతమిచ్చిన నల్గొండ జిల్లా నాయకుల్లో ప్రముఖుడు. తెలంగాణలో విప్లవ బీజాలు నాటిన తొలితరం నాయకుల్లో ఒకరు ఆరుట్ల రామచంద్రారెడ్డి. నల్గొండ జిల్లా భువనగిరి తాలూకా కొలనుపాక గ్రామంలో పంతొమ్మిది వందల తొమ్మిదిలో రామక్క రాజిరెడ్డి దంపతులకు రెండో కుమారుడిగా జన్మించారు. ఉర్దూ బోధనా భాషగా ఉన్న జాగీరు పాఠశాలలో ప్రాథమిక విద్య, హైస్కూలు విద్య భువనగిరిలో పూర్తి చేశాడు. స్వదేశీ లీగ్ పేరుతో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సభలు, సమావేశాలు హైదరాబాద్లోని వికాజీ హోటల్ ఆవరణలో జరిగేవి. ఆ సభలలో రామచంద్రారెడ్డి ఖద్దరు బట్టలు ధరించి తిరిగేవారు. అదే సమయంలో తెలంగాణ ఆంధ్ర మహాసభ ప్రథమ మహాసభ పంతొమ్మిది వందల ముప్పై మార్చి మూడు నుంచి ఐదు తేదీల్లో జోగిపేటలో జరగబోతుంది. హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ జోగిపేట సభకు వెళ్లారు రామచంద్రారెడ్డి. తన మేనమామ కూతురితో పెండ్లి కుదిరింది. పెండ్లికి షరతులు విధించాడు. కట్నం తీసుకోను, పెండ్లి పీటల మీద ఖద్దరు దుస్తులే వాడాలి, పెళ్లి సందర్భంగా మత్తు పానీయాలు ఉండరాదు. పెళ్లి కాగానే భార్యను విద్య కోసం తనతో పంపాలని కోరాడు. అందుకు వారు అంగీకరించారు. భార్య రుక్మిణి పేరును పెండ్లిపీటల మీదే కమలాదేవిగా మార్చాడు. ఆమెని చదివించి తనతో పాటు పోరాటంలో నడిపించి స్త్రీ అంటే వంటింటి కుందేలు కాదని, అవసరమైతే ఎన్ని త్యాగాలు చేయడానికైనా సిద్ధమని నిరూపించాడు. ఆంధ్ర మహాసభలలో పాల్గొనే ప్రతినిధులు సహపంక్తి భోజనాలు చేసేవారు. ఆనాడు హరిజనులకు దేవాలయ ప్రవేశం లేదు. మహాసభల స్ఫూర్తితో అంటరాని నివారణకు ఆరుట్ల రామచంద్రారెడ్డి ఎంతో కృషి చేశారు. కుర్రారం రామరెడ్డి సహకారంతో భువనగిరి ప్రాంతంలోని ముప్పై ఐదు గ్రామాల హరిజనులతో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రవేశించి వారికి పూజారులచే తీర్థ ప్రసాదాలు ఇప్పించారు. గ్రామ యువకుల్ని సమీకరించి వెట్టి చాకిరీ వ్యతిరేక ఉద్యమం ప్రారంభించారు. గ్రంథాలయ ఉద్యమ ప్రేరణతో గ్రామంలో గ్రంథాలయం నిర్మించాలనుకున్నారు. గ్రంథాలయంతో పాటు బాలికల పాఠశాల కూడా నిర్వహించే బాధ్యతను కమలాదేవి చేపట్టింది. కొలనుపాకలో వచ్చిన ఈ విప్లవాత్మక మార్పు జాగీర్దారుకు, ప్రభుత్వానికి ఆందోళన కలిగించింది. గ్రామ నాయకులపై దాడి మొదలైంది. దీంతో కలెక్టర్కు వ్యతిరేకంగా ఊరేగింపు నిర్వహించిన ఆరుట్ల రామచంద్రారెడ్డిని ఒకరోజు ఆలేరు వద్ద అరెస్టు చేసి భువనగిరిలో రాత్రంతా నిర్బంధించి చిత్రహింసలు పెట్టి వదిలారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో భువనగిరిలో పదకొండవ ఆంధ్ర మహాసభకు ఆహ్వాన సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా ఆరుట్ల లక్ష్మీ నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి బాధ్యతను పంచుకున్నారు.
ఆంధ్ర మహాసభలో విప్లవకారులుండటం సహించలేక మితవాదులు మహాసభను బహిష్కరించారు. అయినా మహాసభ నిర్విఘ్నంగా జరిగింది. తెలంగాణ రాజకీయ చరిత్రలో ఈ మహాసభలో చరిత్రాత్మకమైంది. పెత్తందారులు ఇంతకాలం ప్రజలపై జరిపిన దౌర్జన్యాలకు క్షమాపణ చెప్పుకోవాలి. మున్ముందు ఎలాంటి దుర్మార్గాలు చేయమని ఒప్పుకోవాలి. లేకపోతే వారు గ్రామాన్ని వదిలి వెళ్లక తప్పదని దోపిడీ వర్గాలను హెచ్చరించారు. అంతవరకు ఊళ్ళోనే ఉండి వారి ఆటలు అరికడతానని ప్రజలకు అభయహస్తం ఇచ్చారు ఆరుట్ల రామచంద్రారెడ్డి. ఈ వార్త పరిసర ప్రాంతాలకు మెరుపులా వ్యాపించింది. అందరికీ రామచంద్రారెడ్డి ఆదర్శమయ్యారు. జనగామ తాలూకా ముప్పై ఐదు గ్రామాలకు ఉద్యమం వ్యాపించింది. దోపిడీదారుల గుండెలపై కుంపటి వెలిసినట్టయింది. తమలో తమకున్న వైరుధ్యాలు మరచిపోయి ద్రోహులంతా ఏకమయ్యారు. ఆరుట్లను హత్య చేయడానికి కుట్ర పన్నారు. తమ నాయకుడిగా విసునూరు రామచంద్రారెడ్డిని ఎంచుకున్నారు. లక్షల కొద్ది రూపాయలు చందాలు వేసుకుని అతని చేతిలో పెట్టారు. కడివెండి, దేవరుప్పల, కొడగండ్ల రామారం మొదలైన గ్రామాల ప్రజలతో ఎడ్ల బండ్లతో రావి నారాయణ రెడ్డి ర్యాలీ జరిగింది. నారాయణ రెడ్డి వెళ్లిపోయిన తర్వాత దొరలు రెచ్చిపోయి ప్రజలపై దాడి చేశారు. ఇది తెలుసుకున్న వెంటనే రామచంద్రారెడ్డి వందలాది మంది ప్రజలను సమీకరించుకుని కలెక్టర్ వద్దకు వెళ్లాడు. విసునూరు దొరల దుర్మార్గాలను వివరించాడు. హత్య ప్రయత్నాలు విఫలం కావటంతో ఆరుట్ల రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేయించి కొలనుపాక దాటి వెళ్లరాదని ఆర్డర్ జారీ చేశారు. పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ నాలుగున కడవెండి కథన రంగంగా మారింది. తొలి తెలుగు వీరుడు దొడ్డి కొమరయ్య నేల కొరిగాడు. విసునూరి రక్కసి మూకలు తరిమి కొట్టడానికి అన్నిన్నల్ల ఆయుధంగా చేపట్టింది ప్రజానికం. వందలాది గ్రామాలు విముక్తమయ్యాయి. ఇంతలో యూనియన్ సైన్యాలు నైజాంపై దండెత్తాయి. తర్వాత యూనియన్ సైన్యాలు కమ్యూనిస్టులపై దాడి ప్రారంభించాయి. ఆరోగ్యం దెబ్బతిన్న రామచంద్రారెడ్డి బహదూర్పేట్ దగ్గర వైద్యం కోసం వెళ్తున్న ఆయనను కమలాదేవిని పోలీసులు బంధించారు. నల్గొండ, ఖమ్మం, హైదరాబాద్ జైళ్లకు మార్చారు. పంతొమ్మిది వందల యాభై రెండులో జైలు నుంచి విడుదలయ్యారు. మెదక్ జిల్లా రామాయంపేట నుంచి జరిగిన ఉప ఎన్నికలో పీడీఎఫ్ అభ్యర్థిగా విజయం సాధించాడు. పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికల్లో కూడా అక్కడి నుంచి రెండవసారి గెలిచాడు. పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల్లో భువనగిరి ప్రాతినిధ్యం వహించాడు. తర్వాత దున్నేవాడికే భూమి కావాలని కమ్యూనిస్టు పార్టీ పోరాటంలో ప్రధాన పాత్ర వహించాడు. హైదరాబాద్ కు రాష్ట్ర రైతు సంఘ కార్యదర్శిగా, కమ్యూనిస్టు పార్టీ నాయకుడిగా నిర్విరామంగా కృషి చేశాడు. ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమంలో పాల్గొన్నాడు. ప్రభుత్వ విధానాల్ని నిరసిస్తూ శాసనసభకు రాజీనామా చేశాడు. ప్రజలే తన ప్రాణం, ఉద్యమాలే ఊపిరిగా నిలిచిన ఆయన ఇరవై ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తుదిశ్వాస విడిచారు. ప్రశ్నించడం, పోరాటం, నిబద్ధత ఆరుట్ల రామచంద్రారెడ్డి నుంచి మనం నేర్చుకోవాల్సిన అమూల్యమైన విషయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి.